మారుతున్న కాలానికి అనుగుణంగా సైబర్ నేరగాళ్లు కొత్త పుంతలు తొక్కుతున్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని ఆర్థిక నేరాలకు తెగబడుతున్నారు. ఈ క్రమంలో రామగుండం కమిషనరేట్ పోలీసులు కొత్త కోణాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. పని చేయని పాత సెల్ ఫోన్లతో సైబర్ నేరాలకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను చాకచక్యంగా అదుపులోకి తీసుకున్నారు. ప్రజల నుండి కొనుగోలు చేసిన పాత మొబైల్ ఫోన్లతో సైబర్ నేరాలకు పాల్పడుతున్నటువంటి వైనాన్ని సైబర్ క్రైమ్ పోలీసులు వెలుగులోకి తీసుకొచ్చారు. గోదావరిఖని ఎన్టీపీసీ, మేడిపల్లి తదితర ప్రాంతాలలో బీహార్కు చెందిన కొందరు వ్యక్తులు అనుమానాస్పదంగా సంచరించినట్లు అందినటువంటి సమాచారం మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు రంగంలోకి దిగారు. అనుమానాస్పదంగా సంచరిస్తున్న బీహార్లోని హతియా దియారా ప్రాంతానికి చెందినటువంటి మహమ్మద్ షమీం, అబ్దుల్ సలాం, మహమ్మద్ ఇఫ్తికార్లను అదుపులోకి తీసుకున్నారు. వారి నుండి 3 సంచులలో ప్యాక్ చేసినటువంటి సుమారు 4000 పాత మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. రామగుండంతో పాటు పరిసర ప్రాంతాల నుండి నెల రోజులలో భారీగా పాత మొబైల్ ఫోన్లను బీహార్కు తరలించాలనే ఉద్దేశంతో నిందితులు ప్రజల నుంచి తక్కువ ధరకు పాత మొబైల్ ఫోన్లను కొనుగోలు చేస్తున్న విషయాన్ని విచారణలో తెలుసుకున్నారు. సేకరించినటువంటి పాత మొబైల్స్ను తమ సహచరుడు అఖ్తర్కు చేరవేస్తే అసోసియేట్ ద్వారా జార్ఖండ్ రాష్ట్రంలోని జమ్తారా, ధియోఘర్ తదితర ప్రాంతాలకు చెందినటువంటి సైబర్ మోసగాళ్లకు ఈ మొబైల్ ఫోన్లను అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. పాత సెల్ ఫోన్లను నేరగాళ్లకు విక్రయించే ముందు అఖ్తర్ మొబైల్ ఫోన్లోని సాఫ్ట్వేర్, మదర్ బోర్డ్, ఇతర భాగాలను రిపేరు చేసి సైబర్ నేరగాళ్లకు అనుకూలంగా మార్చి ఇచ్చేవాడని తెలిసింది. రిపేర్ చేసిన ఫోన్లను ఉపయోగించి సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతూ దోచుకున్న డబ్బును అఖ్తర్తో పాటు అందరూ పంచుకునేవారని అదుపులో ఉన్నటువంటి వ్యక్తులు పోలీసులకు చెప్పినట్లు తెలియవచ్చింది. అరెస్టు చేసిన నిందితులపై కేసు నమోదు చేసినట్లు సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి తెలిపారు. ప్రజలు కూడా తమ పాత మొబైల్ ఫోన్లను గుర్తు తెలియని వ్యక్తులకు అమ్మవద్దని, ఇవ్వొద్దని సూచించారు. పాత ఫోన్లను గుర్తు తెలియని వ్యక్తులకు విక్రయిస్తే డివైస్ ఐడెంటిటీ ద్వారా అమ్మకందారులను కూడా నేరస్తులుగా పరిగణించే అవకాశాలు ఉంటాయని హెచ్చరించారు.